వాతావరణం యొక్క కాలుష్యం కానీ, ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ వలన కానీ ప్రెగ్నెన్సీలో ఎక్స్పోజ్ అయినప్పుడు పుట్టబోయే పిల్లలకి ఏమైనా ఎఫెక్ట్స్ ఉంటాయా? నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. మామూలుగా ప్రెగ్నెన్సీస్ వచ్చిన తర్వాత కూడా చాలామంది రొటీన్ యాక్టివిటీస్, నార్మల్ న్యాచురల్ మెకానిజమ్స్లో ప్రెగ్నెన్సీస్ వచ్చినా కూడా వాళ్ళు కూడా రొటీన్ యాక్టివిటీస్, ఇంట్లో వంట వండుకోవటం, క్లీన్ చేసుకోవటం, రెగ్యులర్ హౌస్ హోల్డ్ వర్క్ చేసుకుంటూ ఉంటారు. కొంతమంది ఈవెన్ కొంచెం మనకి పొలంలోకి వెళ్ళి పనులు చేసుకుంటూ ఉంటారు. వీళ్ళందరికీ కూడా ఎక్స్పోజర్, ఎన్విరాన్మెంటల్ టాక్సిన్స్ ఎక్స్పోజర్ వల్ల ప్రెగ్నెన్సీస్కి ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా? ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత ఎక్స్పోజ్ అయినప్పుడు పుట్టబోయే పిల్లల మీద ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా, పుట్టేటప్పుడు పిల్లల అపియరెన్స్లో కానీ? అయితే దీనికోసం నేను మరింత డీటెయిల్డ్ సర్చ్, డేటా ఏముంది, ఎన్విరాన్మెంటల్ ఎఫెక్ట్స్ ప్రెగ్నెన్సీలో ఉంటే పిల్లలకి ఏమైనా ఇబ్బంది ఉంటుందా అని చూస్తే ఒక ఇంట్రెస్టింగ్ స్టడీ దొరికింది. సో దీంట్లో ఏంటంటే ఇది ఇథియోపియాలో చేశారు. ఇథియోపియాలో ఉండే లో సోషియో ఎకనామిక్ స్టేటస్ వలన అక్కడ వాళ్ళు ఆడవాళ్ళే ఇంట్లో పొలం పనులు చేసుకుంటారు, మొక్కలు పెట్టుకుంటారు, పొలంలో అన్ని కూరగాయలు అవన్నీ పండించుకుంటారు, అవే తీసుకొచ్చుకుని ఇంట్లో వండుకుని రెగ్యులర్గా నార్మల్గా ఇంటి హౌస్ హోల్డ్ యాక్టివిటీస్ అన్నీ చేసుకుంటూ ప్రెగ్నెన్సీ పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళు నెక్స్ట్ డెలివరీ వరకు నార్మల్గా రెగ్యులర్గా ఉంటారు. అయితే వీళ్ళల్లో ఎటువంటి ఎన్విరాన్మెంటల్ ఎక్స్పోజర్స్ వల్ల పుట్టిన పిల్లలు బర్త్ వెయిట్ ఎలా ఉంది, వాళ్ళు ఎంత ఆరోగ్యంగా ఉన్నారు, వీటి మీద ఒక స్టడీ చేశారు. సో ఎవరైతే ఎక్కువగా పొలంలో పనిచేస్తారో, పెస్టిసైడ్స్ ఎక్స్పోజర్ ఉంటుంది, పొలంలో మందులు కొడతారో డైరెక్ట్గా, వాళ్ళకి కంపేర్ టు those ఎవరైతే ఈ పెస్టిసైడ్స్ ఎక్స్పోజర్ ఉండట్లేదో చూస్తే పిల్లల్లో బర్త్ వెయిట్ పెస్టిసైడ్ ఎక్స్పోజర్ ఉన్న వాళ్ళలో తక్కువ బరువుతో పిల్లలు పుట్టడం జరిగిందంట. అలానే ఇంట్లో కూడా మనకి వంట చేసుకునేటప్పుడు వాడే కట్టెపొయ్యిలు ఇటువంటి స్మోకింగ్ ఎక్స్పోజ్ అయిన వాళ్ళల్లో కూడా పిల్లల్లో వెయిట్ తక్కువగా ఉండటం చూసారంట. అయితే ఇక్కడ ఈ స్టడీ నేను చెప్పటానికి గల కారణం ఏంటంటే, ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, ఎవరైతే ఇంట్లో మగవాళ్ళు స్మోకింగ్ అంటే యాక్టివ్ స్మోకింగ్ వల్ల, స్మోకింగ్ నుంచి మనకి పిల్లలు పుట్టబోయే బిడ్డకి ప్రెగ్నెన్సీలో స్మోకింగ్ మంచిది కాదు అని చెప్పి చెప్తూ ఉంటాం. అయితే ప్యాసివ్ స్మోకింగ్, ఇంట్లో మగవారు ఎవరైనా స్మోక్ చేస్తూ ఉండి ఆ స్మోకింగ్కి ఎక్స్పోజ్ అయినప్పుడు కూడా ఆ ప్రెగ్నెన్సీస్లో కూడా చాలా ఎక్కువ కాంప్లికేషన్స్ చూడటం జరిగింది. లైక్ మిస్క్యారేజెస్ అవటం, అబార్షన్స్ రావటం, బిడ్డ సరిగ్గా పెరగకపోవటం, బిడ్డ ఉమ్మనీరు తక్కువగా ఉండటం, పుట్టిన తర్వాత baby weight తక్కువగా ఉండటం, స్కిన్ కొంచెం ముడతలు ముడతలుగా ఉండటం పిల్లలవి, ఇవన్నీ ఎక్స్పోజర్కి సైడ్ ఎఫెక్ట్స్ చూడటం జరిగింది. ఆ రకంగా హెల్దీ ప్రెగ్నెన్సీ కావాలి అనుకుంటున్నప్పుడు మీరొక్కళ్ళే బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవటంతో పాటు, మీరొక్కళ్ళే కేర్ తీసుకోవటంతో పాటు ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ కూడా ఇంపార్టెంట్. ఇంట్లో ఉన్న వాతావరణం, మీరు ఆ ప్రెగ్నెన్సీలో ఎక్స్పోజ్ అవుతున్న వాతావరణం, పొల్యూషన్, కాలుష్యం, వీటి నుంచి కూడా పుట్టబోయే పిల్లలకి ఎక్స్పోజర్కి ఎఫెక్ట్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో వీలైనంత వరకు డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ బయట పొలంలోకి వెళ్ళినా, పనులు చేసుకోవాలనుకున్నా పెస్టిసైడ్ ఎక్స్పోజర్ తగ్గించుకునేలాగా చూసుకోవటానికి ప్రయత్నం చేసుకోండి. మీరు తీసుకునే ఆహారంలో కూడా వీలైనంత వరకు ఎంతైనా సరే ఇంట్లో పండించుకునే కానీ, పెస్టిసైడ్స్ ఎక్స్పోజర్ లేకుండా ఆర్గానిక్ ఫుడ్స్ కానీ వాటిని తీసుకోవటం వల్ల ఆ ఎక్స్పోజర్కి baby weight, blood circulation changes రాకుండా మనం చూసుకోవచ్చు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, ఇంట్లో మీ వైఫ్ ప్రెగ్నెంట్ ఉంటే మీరు స్మోకింగ్కి దూరంగా ఉండండి. సో మీ స్మోకింగ్ ప్రెగ్నెన్సీ వచ్చేసింది కదా, తనకి తనకేమీ ఎఫెక్ట్ ఉండదు అని అనుకోవద్దు, అది కూడా dangerous. So throughout the pregnancy, delivery అయ్యే వరకు కూడా మీరు స్మోకింగ్కి దూరంగా ఉండమని చెప్తున్నాను. Hope you like this video. Thank you very much for watching.